నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు బాగున్నారా?
బాగున్నాను sir.
Night dress. Nice dress.
Thank you అండి.
చెప్పండి.
సార్, ఇప్పుడు చూసుకున్నట్లయితే కొంతమంది మన వ్యూవర్స్ అడగమంటున్నారు. చాలామంది అపార్ట్మెంట్స్‌లో కొన్ని రెంటెడ్‌గా తీసుకుంటున్నారు. అక్కడ వాస్తులు సరిగా లేవని అంటున్నారు. ఇంకొంతమంది దీనికంటే ఇండివిడ్యువల్‌గా మనం హోమ్ కట్టుకొని అందులో వాస్తులు కరెక్ట్‌గా పెట్టుకుంటే బావుంటుందని అంటున్నారు. నిజంగా వాస్తు అనేది మనిషి జీవితం మీద ప్రభావితం చేస్తుందంటారా?
మనిషి జీవితంలో మనుగడలో మనిషి జీవిత మనుగడలో వాస్తు ప్రభావితం కూడా చాలా పెద్దది.
హ్మ్. హ్మ్.
అంటే చాలా మందికి కూడా వీరికి కలిసి రాలేదనుకోండి.
హ్మ్.
నా జాతకం బాలేదు, మా ఆవిడ జాతకం బాలేదో, లేకపోతే మా తల్లిదండ్రుల జాతకం బాలేదో, నా టైమే ఎంతో, నేను ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో, ఇదే ఆలోచిస్తాడు.
హ్మ్. ఇప్పుడు మా ఆవిడ జాతకం, మా ఆయన జాతకం అని అంటున్నారు. మరి పెళ్లి చేసేటప్పుడు జాతకాలు చూసే చేస్తారు కదా!
అహా! లేదు లేదు. వీళ్ళ జీవన శైలిలో ఏదైనా మార్పులు గాని, ఏదైనా ఇబ్బందులు కలిగినప్పుడు వీరి ఆలోచన ఎంతసేపటికి ఏందంటే ఇక్కడే ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వీటిలోనే తిరుగుతూ ఉంటారనమాట. మేజర్‌గా వాస్తు కూడా 50%, 50% మనిషి జీవితంలో వాస్తు కూడా ప్రభావితం చూపిస్తది. అది సొంతిల్లు కావచ్చు, రెంటెడ్‌కెళ్ళొచ్చు, ఏదైనా కావచ్చు.
హుహు. హ్మ్.
ఎవరైనా గిఫ్ట్ ఇచ్చుండొచ్చు. ఆ ప్రభావితం అనేది ఖచ్చితంగా చూపిస్తుంది. ఇప్పుడు ఒక దగ్గర అగ్ని కాలుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ అగ్నికి దగ్గరగా వెళ్తే మనకు కూడా కాలిద్ది కదా!
అవును.
అగ్ని నేను ఏయకపోయినా నన్ను కాలిచ్చిద్దది.
హ్మ్.
అంతే కదా!
హ్మ్.
ఎవడో తగలబెట్టాడు. కానీ మనం వెళ్లి ఉంటున్నాం కదా! మనం వెళ్తాం వల్ల మనకు కూడా ఎఫెక్ట్ పడిద్ది కదా!
హ్మ్.
అంతేగాని నేను అద్దింట్లో ఉంటున్నానండి, నాకేమైతది వాస్తు అంటే ఖచ్చితంగా అవుతుంది మరి. ఉండేది నువ్వే కదా!
అంటే కొన్నది వేరే పర్సన్ కదా సార్.
వేరే వారికి ఉంటది.
హ్మ్.
వానికి తాటికాయ ఎంతుంటే ఈడికి గిరేకాయ అంత ఉంటది. ఎర్రి కాదు. వాస్తు ప్రభావితం ఇబ్బందులు.
<laughs> హుహు.
ఇప్పుడు ఇల్లు కొన్న వాళ్ళకి సమస్యల్లో కొట్టుమిట్టాడుతుంటే ఇంటి దాకా కూడా రాలేడు.
హ్మ్.
అసలు ఇంటి ఆలోచన కలగకుండా ఉంటది వానికి.
హ్మ్.
అంత అనుభవిస్తూ ఉంటాడు.
ఆహా!
అంత ఉండి కూడా తినలేడు.
హ్మ్.
అది ఆయన అనుభవిస్తాడు. ఇక ఇంట్లో ఉండేవాడు ఇంటికి కూడా రాలేడు.
హ్మ్.
రెంట్‌కుండేవాడు ఇంటికి రావాలంటే చికాకు ఉంటది. అప్పులోడు వస్తాడేమో అని, ఇంటికెళ్తే మా ఆవిడ అరుస్తదేమో అని, ఇక ఎన్నో రకాలుంటాయి.
హ్మ్. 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 పిల్లలు సరిగ్గా చదువుకోరని చెప్పి.
అసలు ఏదైనా కావచ్చు ఇక అది.
ఆ!
అది మనం మాట్లాడకూడదు.
ఇలా రకరకాల సమస్యలుంటాయనంటారా?
అదేమైద్దంటే వాస్తు ప్రకారం గురించి ఆలోచించేది కూడా మర్చిపోతాం.
హ్మ్. ఆ!
అంత ఉంటదనమాట.
సార్, ఇప్పుడు మన భారతదేశంలో ప్రతి ఒక్కరు వాస్తు, దేవుడు అని నమ్ముతున్నారు. ఇప్పుడు అమెరికాకెళ్తే ఫస్ట్ ఏమో వాష్‌రూమ్ వస్తది. పక్కనే మెట్లొస్తాయి. సన్‌షేడ్‌ల పైన మనము ఇప్పుడు గంగాళాలు ఇలాంటివి పెడతాము. దాని మీద వాళ్ళు పడుకుంటారు సార్.
భూగోళ శాస్త్ర ప్రకారంగా మన
హ్మ్. మరి వాళ్ళు బాగున్నారు. డెవలప్డ్ కంట్రీ అవుతుంది. మన ఇండియా ఎందుకు ఇంకా డెవలపింగ్‌లోనే ఉంది?
భారతదేశ వ్యవస్థ ప్రకారంగా, మన భారతదేశంలో ఉన్న గ్రహాల ప్రకారంగా, ఇక్కడున్నటువంటి భూగోళ ప్రకారంగా వేరు.
హ్మ్. హ్మ్.
భారతదేశం దాటి వెళ్ళాము అంటే, ఇప్పుడు మీరన్నటువంటి అమెరికా కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, జర్మనీ ఎక్కడైనా కావచ్చు, నైజీరియా కావచ్చు, ఇలాంటి దేశాలకెళ్ళినప్పుడు అక్కడ గ్రహోచ్చారణ వేరే ఉంటుంది.
హ్మ్. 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 హుహు.
అక్కడ గ్రహాల సానుకూలత వేరే ఉంటుంది.
హుహు.
మనకి వాయుమూలలోనే వాష్‌రూమ్ ఉండాలి, ఆగ్నేయంలోనే కిచెన్ ఉండాలని మనకుంటుంది.
హ్మ్. అవును.
ఇక్కడ వాస్తది.
హ్మ్.
అక్కడికెళ్ళగానే వాస్తులో మార్పులుంటాయి.
అక్కడ వాళ్ళ కన్స్ట్రక్షన్ ప్రకారంగా అక్కడ గ్రహాలు వేరే ఉంటది. అక్కడ గ్రహ మండలి వేరే ఉంటుంది. భూమి ఒకటే అయినప్పటికీ గ్రహ మండలి మారుతుంది. అప్పుడు అక్కడ వాస్తు ప్రకారంగా వేరే ఉంటది.
ఇప్పుడు మన భారతదేశ గ్రహం ఏంటి? ఫారిన్ కంట్రీలో ఉన్న వాళ్ళ గ్రహం ఏముంటుందంటారు?
గ్రహాలు ఒకటేనండి. కాకపోతే ప్లేసెస్ అనేది చేంజ్ అవుతూ ఉండిద్ది. ఇప్పుడు మనము అలా కాదు, అలా కాదు.
దిక్కులు మారుతున్నాయి అంటారు.
ఆ పక్క క్యాబిన్ నుంచి ఈ క్యాబిన్ ఏమవుతుందంటే నార్త్ అయితది. ఈ క్యాబిన్ నుంచి ఆ క్యాబ్ సౌత్ అయితది. అలానే అక్కడ మనకేమవుతుందంటే గ్రహాల సానుకూలతను పట్టేసి భూగోళ చుట్టూ తిరిగేటువంటి గ్రహాల అనుకూలతను బట్టి అక్కడ మారుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్టయితే ఉత్తరం వైపున ప్లేస్‌లో మనకి పల్లంగా ఉంటుంది ఇక్కడ. మన భారతదేశ ఖగోళ ప్రకారంగా ఉత్తరం వైపున పల్లం ఉంటుంది. మన అక్కడ ఏదైతే మనం అనుకున్నటువంటి యూఎస్ పరకంగా చదరంగా ఉంటుంది. యూఎస్‌లో చదరంగా ఉంటుంది. అక్కడ గ్రహగోళం. కాబట్టి అక్కడ వాస్తు అనేది డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ వాస్తు డిఫరెంట్ ఉంటుంది. సేమ్ యాజ్ it is కట్టాలంటే అవ్వదు అక్కడికి ఇక్కడికిను. మరోటి మీరన్నారు, అమెరికాలో ఉన్న వాళ్ళ రాజ్యం బాగుంటుంది. అక్కడ సైతం వాస్తు ప్రకారంగా బాగుంటేనా అని అడిగారు. వాళ్ళు కూడా వాస్తు చూపించుకుంటారు. అక్కడ గవర్నమెంటే వాస్తు చూసి కడతది. మనలాగా ఏదో డబుల్ బెడ్‌రూమ్ ఫ్లాట్స్ కట్టినట్టుగా అక్కడొక గది, ఇక్కడొక గది కట్టేసి, ఎక్కడ పడితే అక్కడ వాష్‌రూమ్ కట్టేసి, మొన్న ఒక ఇంట్లో హాల్‌లో వాష్‌రూమ్ వచ్చిందట. గోల పిచ్చ గోల చేస్తా ఉన్నాడు వాడు.
ఏమైనా అంటే కామన్ వాష్‌రూమ్ అంటున్నారు సార్.
అదే కామన్ వాష్‌రూమ్ అంటే వాష్‌రూమ్‌లో కూర్చొని మాట్లాడుకోవాలన్నట్టు నలుగురు. అట్లా ఉమ్మడిగా కాఫీ తాగుతుంటూ వాష్‌రూమ్‌లో కూర్చొని బ్రహ్మాండంగా మాట్లాడుకుంటారు బాబు అని అక్కడ క్రియేట్ చేశారనమాట.
ఆ! ఆ!
మన పూర్వీకుల్లాగా. అలానే వాస్తు అనేది అంటే మన ఇష్టం వచ్చినట్టు కట్టుకోవడం కాదు. వాస్తు అనేది వాస్తు శాస్త్రం చాలా పెద్ద శాస్త్రం. మన సముద్రం అంటార్కిటికా సముద్రం ఎంత పెద్దదో దానికన్నా పెద్దది వాస్తు శాస్త్రం. కాబట్టి దీనికి ఖగోళ శాస్త్రంలో వాస్తు శాస్త్రం చాలా పెద్దగా ఉంటుంది. అయితే విదేశీయులు మీరన్నారు, అమెరికా వాళ్ళు వాస్తు చూస్తున్నారా మరి వాళ్ళకెందుకు బాగా ఉంటుంది అని. అమెరికా వాళ్ళు యూనియారిటీ ఉంటుంది వారికి. ఒకళ్ళు చెప్పారంటే ఖచ్చితంగా దాన్ని ఫాలో అవుతారు. మన భారతీయులా కాదు వాళ్ళు. మనం చెప్పిందే వేదంలాగా వాళ్ళు పాటిస్తారు.
అంటే మనోళ్ళు పాటించరు అని అంటున్నారా?
మన వాళ్ళు అందరూ వేదాలే కదా! మనోళ్ళు అందరూ మేధావులే కదా!
<laughs> మేధావులంటారు.
ఎవరికి వాళ్ళే దేవుళ్ళు. వాళ్ళు చెప్పింది వాస్తవం. వాళ్ళు చెప్పింది నిజం. వాళ్ళు చెప్పింది వినాలంతే. మూర్ఖత్వం, మొండి అన్నీ ఉన్నాయంటే మన వాళ్ళ సైతం.
ఆహా!
కాబట్టి వారికి వాళ్ళే దేవుళ్ళు. బుక్ తీసుకొని చదివాడంటే వాడు గురువే నెక్స్ట్ డే.
ఓహ్!
ఆహా!
<laughs>
ఇవాళ బుక్ బాగా బట్టి పడతాడు ఎగ్జామ్ లాగా.
ఆ!
రేపు ఎగ్జామ్ రాసేస్తాడు. ఇక నాకన్నా వాస్తు పండితుడు లేడు. ఇక వీడు విచ్చలవిడిగా సంపాదించడానికి పోరుపడతారు. చేతికి బంగారాలు, ఉంగరాలు, అవి బంగారం కాదో తెలీదు. పైన మాత్రం బంగారు పోతుంటుంది.
ఆ!
ఇక గురువు అయిపోతాడు. అన్నీ ఇక వాస్తు ప్రకారం చెప్తారు. ఆ వాస్తు చెప్పించుకున్న మాత్రం నెత్తిన బండ పెట్టుకుని నాశనం అయిపోతూ ఉంటారు. వీళ్ళు మాత్రం ఎదుగుతూ ఉంటారు.
అయ్యయ్యో!
అంటే బుక్ నాలెడ్జ్. నా బోటోడు బుక్ రాస్తాడు. ఎవరో బోటోడు చదువుతాడు. అది వాస్తు. నేనే పోయి బుక్ రాసింది నేను. నేను పోయి ఆ గురువు దగ్గరికి, సార్ మరి ఇట్లా ఉంది అంటే, లేదు లేదు బుక్‌లో చూసాను నేను అంటాడు. బుక్ రాసింది నేనని వాడికి తెలియదు. ఆ బుక్‌లో బట్టి బట్టి చెబుతూ ఉంటాడనమాట.
<laughs>
ఇదే జనాలు కూడా నమ్ముతారు. అది కాదు వాస్తు అనేది.
ఓకే.
వాస్తు అనేది ముఖ్యంగా వెంటిలేషన్ ఉండాలి. వాస్తులు చెప్పుకోవాలంటే చాలా ఉంటాయి. ఇవి అమెరికాలో కట్టనివ్వండి, ఇంగ్లాండ్‌లో కట్టనివ్వండి, పాకిస్తాన్‌లో కట్టనివ్వండి. ఎక్కడైనా సరే కావాల్సింది ఏంటంటే పాకిస్తాన్‌లో అందరూ కూడా కోల్పోవటానికి కారణాలు ఒకటే ఉన్నాయి. చైనా వాడు అన్ని విధాలుగా విచ్చలవిడిగా తనంగా బాగుపడటానికి, కాంట్రవర్సీ అవ్వడానికి ఒకటే ఉంది. అమెరికా వాడు బాగుపడటానికి ఒకటే ఉంది.
ఏంటి సార్?
వాస్తులో వెంటిలేషన్.
చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం వాస్తులో వెంటిలేషన్.
నిజంగా అమెరికా ప్లేసెస్‌లో కొంచెం వెంటిలేషన్ బావుంటుంది, మన ఇండియాతో పోల్చుకుంటే.
అందుకని వాస్తులో వెంటిలేషన్ కావాలంటే అమెరికా కన్నా కూడా మనకి ఇది ఒకటి ఉంటుంది, <clears throat> Paris. ఈ ప్యారిస్ ఉన్నటువంటిది కెనడా. ఈ కెనడాలో వాస్తు ప్రకారంగా మనం చూసినట్టయితే వెంటిలేషన్ చాలా బాగుంటుంది అమెరికా కన్నా కూడా. కానీ ఆ దేశం ఎందుకు బాగాలేదు అంటే అక్కడ కంట్రీలో భూగోళంలో బాగుండదు. వాళ్ళు కూడా మన భారతీయులానే ఉంటారనమాట. కొంతమేర వింటారు, కొంతమేర వినరు.
ఓహో!
కానీ మీరు అన్నట్టుగా అమెరికాలో ఉన్నటువంటి వారందరూ కూడా మన వాళ్ళు చెప్పిందే కాదు, అక్కడ గురువుని నమ్ముతారు. స్వచ్ఛమైన గురువునే పట్టుకుంటారు, వారినే నమ్ముతారు. రోజుకొచ్చి నాకు వాస్తు ప్రకారంగా అక్కడ పెట్టేటువంటి వాటికి 40 నుంచి 50 కాల్స్ వస్తాయి అమెరికా నుంచి కూడా, వాస్తు ప్రకారంగా కావాలని చెప్పేసి అని. మన భారతీయులు అయితే ఎవరికి వాళ్ళే దేవుళ్ళు అనుకున్నారు, అది వేరే విషయం.
ఇప్పుడు అమెరికాలో కూడా మన భారతీయులు ఉన్నారు కదా సార్, వాళ్ళు కూడా అడుగుతారు కదా ఎలా కట్టాలి ఏంటన్నది.
ఖచ్చితంగా అండి. అక్కడున్నా సరే భారతదేశంలో నమ్ముతారు, గురువుల్ని నమ్ముతారు. వాస్తు ప్రకారంగా చాలా విషయాలు ఉంటాయి. వాస్తు పరంగా చాలా బాగుంటేనే, వాస్తు బాగుంటేనే మనము అన్ని రకాలుగా బాగుండేదానికి ఉంటుంది. కాబట్టి వాస్తులు మనం చాలా ఉన్నాయి కాబట్టి చిన్న చిన్నగా వాస్తు గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా అయితే మాత్రం వాస్తులో వెంటిలేషన్ అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. వెంటిలేషన్ వాస్తులో ఉంది అంటే కనుక లోపలికి వచ్చే నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోతుంది. లేదంటే వాస్తు ఇంట్లో దెయ్యాలు, భూతాలు, నెగిటివిటీ ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు ఏడవటం, మనలో ఎదుగుదల లేకపోవడం, ఆస్తుల్లో సంపద రాకపోవడం, చికాకులు, చిరాకులు ఇవన్నీ ఉంటాయి. వాస్తు ప్రకారంగా ఏ దిశలో ఏది ఉండాలనేది మనం మాట్లాడుకుందాం తర్వాత.
ఓకే.
కాకపోతే ముందుగా ముఖ్యంగా నాలుగు వైపులా, ఇరువైపులా కూడా వెంటిలేషన్ అనేది చాలా ముఖ్యం. ఒక్కొక్కరు తెలివి కలవారు ఉంటారు. వెంటిలేషన్ కావాలని చెప్పేసి అని కిరీటం పెడతారు పైన, దీన్ని ఏమంటారంటే గవాక్షి అంటారు అనమాట.
<chuckles>
దాన్ని ఇప్పుడు రూఫ్, ఇంగ్లీష్ మనకి రూఫ్ అంటారు. కారుకు ఉంటుంది కదా రూఫ్, అలానే ఇంటికి వెంటిలేషన్ కావాలన్నాడు అని చెప్పేసి అని పైకి పొడుస్తాడు అనమాట.
అవును.
ఆ స్లాబ్ను పగలగొడతారు మేధావులు.
ఆహా! ఆ!
ఆ స్లాబ్ను పగలగొట్టి లోపలికి డైరెక్ట్గా అన్నీ వస్తాయి అనమాట.
<chuckles>
అట్లాంటి వెంటిలేషన్ కాదు, ఓన్లీ వాల్స్కి పెట్టే వెంటిలేషన్ కావాలి కానీ స్లాబ్ పెట్టే వెంటిలేషన్ మరీ దాంతో దరిద్రంతో సమానం కాబట్టి స్లాబ్కి వెంటిలేషన్ పెట్టకూడదు.
సార్ ఇప్పుడు చాలా మంది ఇల్లు పిరమిడ్స్ లాగా కట్టుకుంటున్నారు. మరి పిరమిడ్ లాగా కట్టుకొని వాస్తు పెట్టుకొని ఉంటే మంచిదే అంటారా?
పిరమిడ్ లాగా ఇల్లు కట్టకూడదండి. పిరమిడ్ లాగా ఇల్లు కట్టకూడదు. ఇల్లు అనేది స్లాబ్గానే ఉండాలి. పిరమిడ్ అనేది అది చాలా పవర్ఫుల్ ఉంటుంది. నెగిటివ్ అయినా పిరమిడ్ ఉంటుంది, పాజిటివ్ అయినా పిరమిడ్ ఉంటుంది. పిరమిడ్ మన ఆలయాల్లోనే చూడాలి. మన ఇంట్లో పిరమిడ్ లాంటివి పెట్టుకోకూడదు. అలాంటి వాటికి ఎక్కువగా నిలబడదు, అలాంటివన్నీ ఉండకూడదు.
చాలా మంది పిరమిడ్‌లో కూర్చొని ధ్యానం చేసినా మంచిదే అంటుంటారు.
పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు, ఇంట్లో కూర్చొని ధ్యానం చేసుకోకూడదు. ఇంట్లో ఇంట్లో అనగానే చాలా రకాలు ఉంటాయి. పూజ గది ఒకటే కాదు కదా, వాష్రూమ్ ఒకటే కాదు కదా, వంటగది ఒకటే కాదు కదా, చాలా రకాలు ఉంటాయి.
అవును.
కాబట్టి ఈ చాలా రకాలు ఉన్న దగ్గర పిరమిడ్లు పెట్టకూడదు.
అవును.
ఓన్లీ ఒక ఆలయం ఉన్న దగ్గర లేకపోతే మనకి యోగశాలలోనో పిరమిడ్ పెట్టుకోవచ్చు. అదేంటంటే మన మైండ్ శాతం ఒక దగ్గర ఉండదు, అది స్థిరంగా ఉండదు. పిరమిడ్ ఉన్న దగ్గర మైండ్ స్థిరంగా ఉండదు కాబట్టి పిరమిడ్ పెట్టుకోకూడదు.
అదేంటండి?
అందరూ అనుకుంటారు కదా మైండ్ స్థిరంగా ఉంటుందని, పిరమిడ్ దగ్గర మైండ్ స్థిరంగా ఉండదు.
కాబట్టి పిరమిడ్ లాంటి ఇంటికి పెట్టకూడదు. అదంతా కూడా డబ్బు ఎక్కువయ్యో ఏం తెలియకనో కొత్తగా ట్రెండ్ కావాలి సృష్టించాలనుకున్న వాళ్ళే అలాంటివి పెడుతూ ఉంటారు.
ఓకే. సో, వాస్తు అన్నది మన లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్. వాస్తుకు తగ్గట్టు ఉంటేనే మన జీవితాలు కూడా బావుంటాయంటారు.
ఖచ్చితంగా.
పిల్లలు పరంగా చదువుకోవాలన్నా, మ్యారీడ్ పరంగా హ్యాపీగా ఉన్నారన్న లైఫ్. సో, వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్ అంటారు.
ఇందులో ముఖ్యమైన ఘట్టం ఒకటి ఉంది.
హ్మ్.
వాస్తు ప్రకారంగా బాలేము, ఇంకేం చేయలేము, అద్దిల్లు, ఉపశమనం కావాలి, ఇప్పటికిప్పుడు మారాలంటే అవ్వదు.
హ్మ్. అవును. ఆ!
అలాంటిది ఏమైనా ఉంటే కేవలం ఉపశమనం కోసమైతే మన దగ్గర కొన్ని రకాల వస్తువులు ఉంటాయి.
హ్మ్. ఏంటి సార్ అవి?
వాస్తు ప్రకారంగా పెట్టుకునేవి గుర్రపు నాడ అని చెప్పేసి అని, అష్టదిబ్బందన ముడుపని, ఇలా కొన్ని కొన్ని వారి వాస్తుకి సంబంధించినటువంటి విధంగా వారి వాస్తు ఏ రకంగా ఎక్కడ బాగలేదు, అందులో ఉన్నటువంటి నెగిటివిటీ ఏంటి, ఇది చూసుకొని అంతవరకు దాన్ని అరికట్టడానికైతే మనం కొంతమేర వారిని ఇబ్బంది పెట్టకుండా ఉండేదానికి వాస్తు ప్రకారంగా ఇచ్చేటువంటి దానికి కొన్ని ఐటమ్స్ మన దగ్గర ఉంటాయి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హుహు.
అది గుర్రపు నాడ అని ఉంటుంది, అష్టదిబ్బందన ముడుపు ఉంటుంది.
ఏంటి సార్ అవి? హ్మ్. హ్మ్.
ఎవరైనా ఇంటికి వీరి ఎదుగుదల తట్టుకోలేక హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ కానీ చేతబడి ఇంటికి కూడా చేస్తారు.
హ్మ్.
ఆ ఇంట్లో వాళ్ళందరూ నాశనం అయిపోవాలని తెలుగులో.
హ్మ్. అమ్మో! హ్మ్.
అలాగా చేసే వాళ్ళకి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎదుగుదల ఉండదు, కొట్టుకుని చచ్చిపోతారు.
హ్మ్.
అలాగ కాకుండా వారి వరకు బాగుండేదానికి అలాంటి చేతబడులు తీసేసేదానికైతే కొంతమేర ఉపశమనం కలిగించేదానికైతే ఉంటుంది.
హ్మ్.
వాస్తు మార్చలేనటువంటి వారు సంప్రదించవచ్చు.
హుహు. ఆహా! Thank you so much sir. మంచిగా చెప్పారు. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో, చూసారు కదా వ్యూవర్స్, మీకు కూడా ఇంకా వాస్తుపరంగా ఏదైనా డౌట్స్ ఉంటే వెంటనే కింద స్క్రోల్ అవుతున్న నంబర్‌కి కాల్ చేయండి. సార్‌తో మాట్లాడాలనుకున్న వాళ్ళు మాట్లాడొచ్చు. లేదు ఇంకా మాకు డౌట్స్ ఉన్నాయి, మేము కాంటాక్ట్ అవ్వలేము, అడుగుతాం, సందేహాలు అడుగుతాం అన్న వాళ్ళు కింద కమెంట్ రూపంలో తెలియపరచండి. ఆ క్వశ్చన్స్ అన్ని బేస్ చేసుకొని సార్ని అయితే అడగడం జరుగుతుందండి. Thank you sir.